హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. Welcome to L V home vlog channel. ఈరోజు అయితే మేము ఈ విధంగా అయితే బయటకు పోయామండి గుడికి, ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడికి. గుడిలో వచ్చి ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి పూజలు బాగా జరిగాయి. స్టార్టింగ్ గుడి దగ్గర తీశానండి, లోపల వచ్చి గజస్తంభం దగ్గర తీశాను. ఇక్కడ దీపాలన్నీ వెలిగించారు. ఇక్కడైతే ఈరోజు అయితే స్వాతి నక్షత్రం అయితే ప్రత్యేకమైన పూజలు జరుగుతాయండి. అందుకని మేము ఖాద్రి నరసింహస్వామి గుడిలోకి వచ్చి ఈ విధంగా దేవుణ్ణి అయితే దర్శించుకున్నాము. నేను లక్ష్మీదేవికి వచ్చి హాయ్ అని చెప్తున్నాము కదా ఇక్కడ. తర్వాత ఇక్కడ వచ్చి రాముల వారు విగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ దేవుని మొక్కునేసి ఫస్ట్ లోపల పోయి దర్శనం చేసుకుని వచ్చినాము. నరసింహస్వామి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ రాముల వారిని చూపించాను కదండి. తర్వాత వచ్చి మళ్ళీ గజస్తంభం దగ్గరకు వచ్చాము. తిరిగేటప్పుడు చుట్టూ తిరిగేటప్పుడు ఈ విధంగా అయితే గుడిలో అయితే పూజలు బాగా జరిగాయండి. ఈరోజు ప్రత్యేకత ఉంటుందండి స్వాతి నక్షత్రం రోజు. నరసింహస్వామి గుడిలో రోజు ప్రత్యేకత ఉంటుందండి. కానీ ఒక్కొక్క రోజుల్లో ఒక్కొక్క మంచి ఇవి ఉంటాయి కదా, నక్షత్రాలప్పుడు కూడా మంచి మంచి పూజలు అవి జరుగుతాయండి. ఈ విధంగా అయితే మీకు గుడి నాకు తెలిసినంత వరకు నేను చూపిస్తున్నాను. మాకైతే చాలా నమ్మకం అండి నరసింహస్వామి గుడికి రావడం కానీ ఇక్కడ ఏదైనా అనుకోవడం జరిగేటివి కూడా చాలా బాగా జరుగుతాయి. ఈ చాలా పురాతనమైన టెంపుల్ అండి ఇది. చాలా వరకు అయితే కొంతమంది చాలా వరకు తెలిసి ఉంటుంది ఈ గుడి. ఎక్కడెక్కడో వస్తారండి ఇక్కడ మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి కూడా. చాలా ప్రత్యేకత ఉంది ఈ గుడిలో. చూడండి, ఇక్కడ నాగల నాగల కట్ట ఉంది కదా, ఇక్కడంతా చూపిస్తున్నాను. ఈరోజు పూజలు కూడా బాగా జరిగాయండి నాగలకు. ఈ విధంగా రాగి చెట్టు కింద నాగలు ఉన్నాయి. ఈ విధంగా ఎవరైనా మొక్కుబళ్ళు ఉండేవాళ్ళు ఇట్లా పిల్లలు కాని వాళ్ళంతా ముడుపు కట్టుకుంటున్నారండి ఇక్కడ పిల్లలు అవుతారని. ఈ విధంగా అయితే చుట్టూ చూపిస్తున్నాను కదా, ఇక్కడంతా పూజలు అయితే బాగా జరిగాయి. లోపల కూడా హోమాలు ఇవి ప్లస్ వచ్చి అభిషేకాలకు ఇచ్చిన వాళ్ళు కూడా పూజలు చాలాసేపు పట్టిందండి అక్కడ. ఈ విధంగా అయితే చుట్టూ ఇట్లా ఉన్నాయి నాగలు రాగి చెట్టు కింద అనమాట. ఈ విధంగా అయితే గుళ్ళకి పోయేసి అన్నీ చూ చూపించేసాను నేను, నాకు తెలిసినంత వరకు చూపిస్తున్నాను మీకు. ఇక్కడైతే పూజలు జరిగాయండి. ఇక్కడంతా కూడా పూజలు జరిగాయి. పిల్లలకి ఏదైనా పెళ్ళిళ్ళు కాకపోయినా ఏదైనా అనుకుని జరగకపోయినా కూడా ఇక్కడ ఏమైనా స్వాములు చెప్పింటారు కదండి, పూజలు చేయించండి నాగలకని, ఇట్లా పూజలు చేపిస్తారండి పిల్లల్ని తీసుకొని వచ్చి. చాలా మంచి జరుగుతుందని ఈ విధంగా అయితే అన్నీ చూపిస్తున్నానండి నాకు తెలిసినంత వరకు. ఇది వచ్చి ఉత్తరం గోపురం దగ్గర నాగల కట్ట అంతా ఉందండి. తర్వాత వచ్చి ఉత్తర గోపురం పక్కనే ఉన్నాయి ఇవన్నీ. తర్వాత వచ్చి లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతీదేవి ముగ్గురికి ఇక్కడ కూడా పసుపు కుంకాలతో పూజలు చేశారండి. తర్వాత వచ్చి గుడి దగ్గర ఇట్లా వెనక అంతా వెనక వైపు చూపిస్తున్నానండి. నాకు తెలిసినంత వరకు కొంచెం కొంచెమైనా నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే షెల్లార్ వేశారు కదా, అక్కడ ఎవరైనా కూర్చునేదానికి పడుకునేదానికి కూడా ఉంటుందని వేశారండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.